ముందు తరాలతో పోల్చుకుంటే ప్రస్తుత తరంలో మహిళలు విభిన్న రంగాల్లో ముందు వరుసలో నిలుస్తున్నారని వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి విబి నిర్మల గీతాంబ అన్నారు. శుక్రవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో Telangana gazetted officers association Hanamkonda, Warangal జిల్లా శాఖల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి విబి నిర్మల గీతాంబ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో మహిళలు వెనుకబడలేరని, అన్ని రంగాల్లో ముందు నిలుస్తున్నారని అన్నారు. ముందు తరాలతో పోల్చుకుంటే విభిన్న రంగాల్లో ముందున్నామన్నారు. కలెక్టర్లు, పోలీస్ తదితర ఎన్నో ఉద్యోగాలు మొదలుకొని ఆకాశం వరకు మహిళలు ఎన్నో అవకాశాలను సద్వినియోగం చేసుకుని ముందు నిలుస్తున్నారని పేర్కొన్నారు. మహిళలు ఎందులోనూ తీసిపోలేరని, ఉద్యోగాలు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని, అందుకు కలెక్టర్లు తదితర ఎంతో మంది ఉద్యోగులే నిదర్శనమని అన్నారు.
టీజీఓ అసోసియేషన్కి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి.
శుభోదయము. మీ అందరికి కూడా ఇన్ అడ్వాన్స్ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందు తరాల వారితో పోల్చుకుంటే మనం ఎంతో ముందుకు వచ్చాము, అన్ని రంగాల్లోనూ ముందుకున్నాము, అన్ని రకాలలోనూ ఒక పోలీస్ ఆఫీసర్గా కానివ్వండి, ఒక కలెక్టర్గా కానివ్వండి, ఒక మదర్గా కానివ్వండి, ఒక హౌస్ వైఫ్గా కానివ్వండి, అదేవిధంగా ర్యాకెట్ ఆకాశంలో ఎగిరేంత దూరానికి కూడా మనము మహిళలు వెళ్ళి ఎంతో ఉన్నతిని సాధించాము.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. త్రీ డేస్ ఇక్కడున్న మహిళా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ కేపబిలిటీ, వాళ్ళ స్కిల్లే కాకుండా మిగతా అన్ని రంగాల్లో వాళ్ళ స్కిల్స్ అండ్ కెపాసిటీస్ చూపించటం జరిగింది. స్పోర్ట్స్లో అవ్వచ్చు, కల్చరల్స్లో అవ్వచ్చు, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయటంలో ఆర్గనైజేషన్ స్కిల్స్ అవ్వచ్చు, అన్నిట్లో కూడా ముందుకొచ్చి చాలా ఎంతూజియాజంతో మీరందరూ పార్టిసిపేట్ చేయటం it is a very happy thing to see all of you coming forward. ఇక్కడ ప్రతి ఒక్క మహిళ కూడా ఎవరైతే వర్క్ చేస్తూ, అది కూడా గవర్నమెంట్ సెక్టర్లో వర్క్ చేస్తూ ఇంత సక్సెస్ఫుల్గా కొంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ లెవెల్లో, కొంతమంది ఇంకా కింద లెవెల్స్లో పనిచేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక రోల్ మోడలే మనకి సొసైటీలో. Because మీరందరూ కూడా కష్టపడి చదువుకొని ఒక గవర్నమెంట్ ఎగ్జామ్ రాసి ఈరోజు మీరందరూ కూడా సోషల్ సర్వీస్ అంటే గవర్నమెంట్ సర్వీస్ ద్వారా సోషల్ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా సొసైటీలో ఒక రోల్ మోడల్ ఈరోజు. సో మోస్ట్లీ ఆఫీస్ బేరర్స్ అందరూ మేల్స్ ఉన్నా కానీ వాళ్ళందరూ ఈ
ఇటువంటి వాటిలో ముందుంటాడు కానీ.
ఇది మహిళల సమాజంలో కానీ, కుటుంబంలో కానీ, ఒక వ్యవస్థలో కానీ, ఒక వ్యవస్థ అభివృద్ధి చెందాలన్నా, కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబం వ్యవస్థ సక్రమంగా ఉండాలన్నా, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు అభివృద్ధి చెందాలన్నా, పిల్లలు అభివృద్ధి చెందాలన్నా ఒక మహిళ, స్త్రీ, అదే అమ్మ సరిగా ఉంటేనే ఆ కుటుంబం సక్రమంగా ఉంటుంది అనేది చాలా సందర్భాలలో మనం అందరం కూడా ఈరోజు ఈ స్టేజ్లో ఉండడానికి అమ్మ కారణం. అమ్మ లేకపోతే ఎవరు కూడా లేరు. ఒక కుటుంబంలో తండ్రి లేకపోయినా ఒక తల్లి.
ఉమెన్ ముందుకు రావాల. మహిళలు మన డైనమిక్ మేడం, కలెక్టర్ మేడము ఎలా అయితే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారో, ఇమ్మీడియట్గా డెసిషన్ తీసుకుంటారో, సో మనం కూడా మన ఫ్యామిలీలో కానీ ఎక్కడైనా మన అవసరం ఉంది అనిపించినప్పుడు మనం కూడా ఇమ్మీడియట్గా డెసిషన్ తీసుకొని ఇంకొకరికి.
మనం ఎవరి యొక్క ప్రోద్బలం సహకారం లేకుండానే అందుకోవాలనే నా యొక్క కోరిక. ఎక్కడైతే మనకు ఒక సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది, ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర దేవ.
Yes or no? Professional and perfect approach. Have you ever heard of an officer with energetic and enthusiastic attitude? Ha- Have you ever heard of an officer with success and sober and smiling forever? Very protective కదా? Can you name that officer? Yes, thank you. Our Hanamkonda collector ma'am, thank you so much.